ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీపాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. శుక్లాం భరతరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతే. అగజానన పద్మార్కం ఆగజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. మహాశక్తి మహాకాళి మహాసరస్వతి. ఓం అసాధ్య సాధకా స్వామి అసాధ్యం తం కిం వద రామదూత కృపాసింధో మత్ కార్యం సాధేన ప్రభు. అనేక వేల కోట్ల నక్షత్రాలు ఆకాశంలో మనకు కనిపిస్తూ ఉంటాయి. ఆ నక్షత్రాలలో 27 నక్షత్రాలు మటుకే మనం తీసుకున్నాం. ఆ 27 నక్షత్రాల్లో అశ్వని, భరణి, కృత్తిక, రోహిణి, మృగశిర, ఆరుద్ర, పునర్వసు, పుష్యమి, ఆశ్లేష, మఖ, పుబ్బ, ఉత్తర, హస్త, చిత్త, స్వాతి, విశాఖ, అనురాధ, జ్యేష్ఠ, మూల, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ, శ్రవణం, ధనిష్టం, శతభిషం, పూర్వభాద్ర, ఉత్తరభాద్ర, రేవతి. ఈ 27 నక్షత్రాల్ని ప్రామాణికంగా మనం తీసుకొని మనము పుట్టిన సమయానికి ఏ టైం ఉంది, ఏ గడియలు ఉన్నాయి తెలుసుకొని మన జాతక చక్రం వేసుకున్నప్పుడు ఏ నక్షత్రం ఉన్నది మనకి, ఏ నక్షత్రంలో మనం పుట్టాం, ఆ నక్షత్రం యొక్క ప్రాముఖ్యత ఏమిటి, ఇవన్నీ మనం తెలుసుకున్నాం. ఆ నక్షత్రాలకి ఎటువంటి దోషం ఉన్నదా, ఆ నక్షత్రం వల్ల మనకి ఏమన్నా ఇబ్బందులు ఉన్నవా, ఆ నక్షత్రం వల్ల ఏమన్నా నష్టపోతామా, అది ముందుగా తెలుసుకోవడం వల్ల, వాటికి పరిహారాలు చేసుకోవడం వల్ల, వాటికి ఏదన్నా దోషం ఉంటే జపాలు చేయించుకోవడం కానీ, దానాలు ఇచ్చుకోవడం కానీ, మనం ఇంకే విధమైనటువంటి పరిహారాలన్నా మనం చేసుకుని వాటి నుంచి మనం ఎలా బయటపడాలి, మనం కష్టాల నుంచి ఎలా బయటపడాలని ఆలోచిస్తామో, అలాగే కొన్ని నక్షత్రాలకి తండ్రికి దోషం ఉంటుంది, కొన్ని నక్షత్రాల వల్ల తల్లికి దోషం ఉంటుంది. వారు పుట్టిన సమయానికి ఆ నక్షత్రానికి కొంతమంది మేనమామకి దోషం ఉంటుంది. ఇలా నక్షత్రాల యొక్క దోషాలు ఏమున్నాయా ముందుగా మనం తెలుసుకోవడం వల్ల, ఆ దోషాల్ని మనం పరిహారం చేసుకోవడం వల్ల, ఆ నక్షత్రానికి మనము పరిహారం చేసుకోవడం వల్ల మనకు అన్ని లాభాలు ఉంటాయి. ఇప్పుడు మనం చెప్పుకునే వాటిల్లో ఏ నక్షత్రం వారు ఏ విధంగా ఉంటుంది వారికి, ఒకటో పాదము, రెండో పాదము, మూడో పాదము, నాలుగో పాదము అని 4 పాదాలు ఉంటాయి ఒక్కొక్క నక్షత్రానికి.
ఒకటో పాదంలో ఉన్నవారికి ఏ విధంగా ఉంటుంది, 2, 3, 4 పాదంలో ఉన్నవారికి కూడా ఏ విధంగా ఉంటుంది, అసలు ఈ నక్షత్రం యొక్క గుణగణాలు ఎలా ఉంటాయి, ఈ నక్షత్రంలో పుట్టిన వారికి ఎటువంటి గుణగణాలు ఉంటాయి, వారు ఎటువంటి నక్షత్రం కల వారితోటి వివాహం చేసుకుంటే వివాహం ఆనందదాయకంగా ఉంటుంది, అంటే ఆ నక్షత్రానికి మిత్ర నక్షత్రాలు ఏమిటి, శత్రు నక్షత్రాలు ఏంటి, ఇవన్నీ కూడా మనం తెలుసుకుంటానికి ముందుగా మనం ఈ కార్యక్రమం చేసుకుంటున్నాం. ఈ కార్యక్రమం వల్ల మనకి ఈ పుట్టిన నక్షత్రంలో అబ్బాయికి ఎటువంటి చదువు చదువుకుంటే మంచి అభివృద్ధిలోకి వస్తాడు, ఎటువంటి ఉద్యోగం తగిన ఉద్యోగంగా ఉంటుంది ఈ నక్షత్రం గల వాళ్ళకి, ఎటువంటి నక్షత్రం కలిస్తే వివాహానికి సెట్ అవుతుంది, వాళ్ళు ఆప్యాయతగా అన్యోన్యతగా ఉంటారు, ఏ ఉద్యోగం చేస్తే వీరికి ఈ నక్షత్రానికి అభివృద్ధిలోకి అంటే వారి గ్రోత్, వారి పురోభివృద్ధి ఎలా ఉంటుంది, అలాగే ఏ నక్షత్రం వారికి ఎటువంటి అనారోగ్య సమస్యలు వస్తాయి, అవి ముందుగా మనం తెలుసుకుంటే ఆరోగ్యవంతులుగా ఉండవచ్చు, మంచి ఉద్యోగస్తులుగా ఉండవచ్చు, మంచి వ్యాపారవేత్తలుగా ఉండొచ్చు, మంచి సంసార జీవితాన్ని గడిపేవారుగా ఉండొచ్చు. అలాగే మీ పిల్లలకు కూడా ఎటువంటి ఇబ్బందులు రాకుండా జాగ్రత్త పడవచ్చు. ఒక్కొక్క నక్షత్రాన్ని మనం తీసుకొని పరిపూర్తిగా విశ్లేషణ చేస్తున్నాం కాబట్టి ఈ నక్షత్రం యొక్క ఉపయోగాలేంటి, ఏ విధంగా ఉంటాయి అన్నీ కూడా పరిపూర్తిగా మీకు వివరిస్తున్నాను. ఇప్పుడు మనకి 27 నక్షత్రాలు ఉన్నాయి. 27 నక్షత్రంలో మొట్టమొదటిది ashwini nakshatram. ఈ నక్షత్రం వారికి శక్తి సామర్థ్యాలు కలిగి ఉంటారు. స్థిరత్వం వీరికి కొంచెం తక్కువగా ఉంటుంది. అయితే వీరికి ప్రతి విషయంలోనూ కొంత చొరవ తీసుకుంటారు, సాహసోపేతంగా ముందుకు సాగుతారు. వీరికి పోటీ మనస్తత్వం ఎక్కువగా ఉంటుంది ఈ నక్షత్రం వారికి. క్రీడల యందు చాలా ఆసక్తికరంగా ఉంటారు ఈ ashwini nakshatram వారు. ఆయుర్వేద వైద్య నిపుణులుగా చాలా పేరు ప్రఖ్యాతలు తెచ్చుకునేవారు కూడా ఈ అశ్విని నక్షత్రంలో ఉంటారు. వీరికి ఉద్రేకపూరితమైనటువంటి మనస్తత్వం ఎక్కువగా ఉంటుంది ఈ ashwini nakshatram వారికి. ఎటువంటి పరిస్థితినైనా మనోధైర్యంతో ఎదుర్కొనేటువంటి శక్తి వీరికి ఉంటుంది. ఇతరుల సలహాలు విన్నా వారితో చిన్న రిపీట్, ఇతరుల సలహాలు విన్నా వారితో చిన్న ప్రాబ్లమ్స్ వస్తుంటాయి వీరికి. అంటే ఎదుటివారి రిపీట్, ఇతరుల సలహాలు తీసుకోవడానికి వీరు ఇష్టపడరు. ఒక మాటలో చెప్పాలంటే వీరు ఇతరుల సలహాలని తీసుకోవడానికి ఇష్టపడరు. న్యాయంగా ఉంటారు, ధర్మాన్ని పాటిస్తారు. వీరికి న్యాయకత్వ లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. అంటే రాజకీయ నాయకులయ్యేటువంటి లక్షణాలు వీరికి ఎక్కువగా ఉంటాయి ఈ ashwini nakshatra వారికి. దైవోపాసన ఎక్కువగా ఉంటుంది. వైరాగ్యము, భక్తి వంటి లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. వీరు ఇతరులకు లొంగి మటుకు పని చేయరు. వీరి కిందనే ఇతరులు పనిచేయడం జరుగుతుంది. సైనికపరమైన పోలీసు శాఖలోనూ బాగా రాణిస్తారు వీరు. 45 సంవత్సరాల వరకు జీవితం సాఫీగా సాగుతుంది ఈ ashwini nakshatra వారికి. ప్రతి పని పూర్తిగా వేగవంతంగా చేస్తూ ఉంటారు. వీరికి అశ్విని నక్షత్రానికి అధిపతి కేతుగ్రహం. ఈ నక్షత్ర దశ సంవత్సరం వచ్చేసి 7 సంవత్సరాలు ఉంటుంది. నక్షత్ర అధిదేవత అశ్విని దేవతలు. నక్షత్రగణము దేవగణము. మేషరాశి అధిపతి కూడా కుజుడు. మిత్రగ్రహములు గురువు, చంద్రుడు, రవిగా ఉంటారు. శత్రుగ్రహము బుధుడు. అదృష్టవారం వచ్చేసి వీరికి గురువారం. అదృష్టరత్నం వైడూర్యం అంటే పిల్లికన్రాయి. అదృష్టమైనటువంటి తేదీలు 7, 6, 7, 16, 25, 1, 10, 19, 28, 4. ఈ తేదీలు అదృష్ట తేదీలుగా ఉంటాయి. అంటే ఈ తేదీలో వీరు ఏ కార్యం చేసుకున్నా కూడా శుభప్రదంగా ఉంటుంది. అట్లానే అదృష్టవారం వీరికి ఆదివారం, గురువారం, శుక్రవారం, మంగళవారం అదృష్ట వారాలుగా ఉంటాయి. అంటే వీరు ఏ శుభకార్యం చేసుకున్నా కూడా ఈ వారాల్లో చేసుకుంటే సంతోషంగా ఉంటారు. అదృష్ట సంవత్సరాలు, అదృష్ట సంవత్సరాలంటే ఇప్పుడు 2025, 34, 2043, 2052, 2061 సంవత్సరాల్లో వీరి జీవితంలో కొంత మార్పులు జరుగుతాయి.
అలాగే ఈ ashwini nakshatram 1వ పాదంలో జన్మించిన శిశువుకు తండ్రికి దోషం ఉంటుంది. కావున ఈ దోషాన్ని మీరు తొలగించుకోవాలి. అలాగే 2వ పాదంలో జన్మించిన వారికి దోషం ఉండదు. ఈ ashwini nakshatram 3వ పాదంలో జన్మించిన వారికి కూడా దోషం ఉండదు. ashwini nakshatram 4వ పాదంలో జన్మించిన వారికి సామాన్య దోషం ఉంటుంది. అంటే ఈ దోషాన్ని కూడా మీరు తొలగించుకోవాలి. అయితే వీరికి కేతువు గ్రహాధిపతి కాబట్టి కేతువుని ఎక్కువగా పూజించుకోవాలి. వీరికి మేలు చేయు నక్షత్రాలు భరణీ నక్షత్రం, రోహిణీ నక్షత్రం, ఆరుద్ర నక్షత్రం, పుష్యమి నక్షత్రం, ఆశ్లేష నక్షత్రం, పుబ్బా నక్షత్రం, హస్త, స్వాతి, అనురాధ, జ్యేష్ఠ, పూర్వాషాఢ, శ్రవణ నక్షత్రం, శతభిష నక్షత్రం, ఉత్తరాభాద్ర నక్షత్రం, రేవతి నక్షత్రం. ఈ నక్షత్రాలు అన్నీ కూడా వీరికి ఎప్పుడూ మేలు చేస్తాయి. అలాగే ఈ నక్షత్రం వారికి చెడుగా ఉండేటువంటి నక్షత్రాలు కూడా ఉన్నాయి. అవి కృత్తికా నక్షత్రం, ఉత్తరా నక్షత్రం, ఉత్తరాషాఢ నక్షత్రం, మృగశిర నక్షత్రం, చిత్తా, ధనిష్ఠ నక్షత్రాలు. ఈ నక్షత్రాలు వీరికి చెడు చేస్తాయి కాబట్టి ఈ నక్షత్రాల వాళ్ళతోటి మీరు వివాహం కానీ స్నేహం కానీ దూరంగా ఉండాలి. అయితే మధ్యమ నక్షత్రాలు అశ్వని, మఘ, మూల, ఈ నక్షత్రాలు వీరికి కొంత భాగం వరకు మంచి చేస్తాయి. 1వ పాదం అంటే ashwini nakshatram 1వ పాదం వారికి వారి పాదాలని బట్టి ఏ విధమైనటువంటి లక్షణాలు ఉంటాయి వాళ్ళకి. పొదుపు ఎక్కువగా ఉంటుంది ఈ 1వ పాదం వారికి. ఆడంబరాల మీద మోజు ఎక్కువగా ఉంటుంది. స్త్రీ వ్యసనాలోలుత్వం ఎక్కువగా ఉంటుంది. ధైర్యం, సాహసం ఎక్కువగా ఉంటాయి వీరికి. స్త్రీలకు ఆభరణాలంటే చాలా ప్రీతికరంగా ఉంటుంది. ఉన్నత స్థితిని చేరుకోవడానికి వీరు స్వశక్తిని నమ్ముకుంటారు. తమ లక్ష్యం కోసం కష్టపడతారు, సాధిస్తారు. వీరికి నీతి, ధర్మం, న్యాయం కలవారుగా ఉంటారు. కుజుడు, కేతువు ప్రభావం ఈ పాదజాతకుల మీద అధికంగా ఉండడం వల్ల పగడం ధరించటం వల్ల ఎరుపు రంగుని అనుకూలంగా ఉంటుంది. వీరికి పగడం ధరించడం వల్ల, ఎరుపు రంగుని వస్త్రాలు ధరించడం వల్ల అనుకూలంగా ఉంటుంది ఈ మొదటి పాదం వారికి. అలాగే ashwini nakshatram రెండవ పాదం వారికి ఆకర్షణీయమైనటువంటి ముఖవర్చస్సు ఉంటుంది, దయాగుణం ఉంటుంది, ధర్మగుణం ఉంటుంది వీరికి. నగల మీద, వస్త్రాల మీద ఈ పాద జాతకులకి ఎక్కువగా మోజు ఉంటుంది. పిసినారితనం ఎక్కువగా ఉంటుంది. శుచి, శుభ్రత, స్నేహశీలత వీరికి సొంతం. వీరి చేతిలో ధనధాన్యాలు అభివృద్ధి చెందుతుంటాయి. వీరికి శుక్ర ప్రభావం అధికంగా కనపడుతుంది. పగడం, వజ్రం అనుకూలమైనటువంటి రత్నాలు వీళ్ళకి. అలాగే ashwini nakshatram 3వ పాదంలో జన్మించిన వారి యొక్క లక్షణాలు ఏ విధంగా ఉంటాయి? మంచి చెడులు గ్రహించే విచక్షణ కలిగి ఉంటారు వీరు. విమర్శనా దృష్టి, వాక్చాతుర్యము, యుక్తి, సాహసము ఇవి ఎక్కువగా ఉంటాయి వీరికి. పోటీ పరీక్షలలో విజయం సాధిస్తారు. ఉపన్యాసకులుగా, బోధకులుగా వీరి మీద బుధగ్రహ ప్రభావం ఉండడం చేత పగడం కానీ పచ్చ అనుకూలంగా ఉంటాయి వీరికి. స్వశక్తి వల్ల వీరు పైకి రావడం జరుగుతుంది. అలాగే ashwini nakshatram 4వ పాదంలో జన్మించిన వారికి ఏ విధమైనటువంటి లక్షణాలు ఉంటాయంటే ధర్మ ప్రవర్తన కలిగి ఉంటారు. పెద్దల పట్ల గౌరవ మర్యాదలు కలిగి ఉంటారు. చపల బుద్ధి కొంతమటుకు కలిగి ఉంటుంది. ప్రమాదాలు వీరికి పొంచి ఉంటాయి. దేశభక్తిని కలిగి ఉంటారు. కార్యనిర్వహణ సామర్థ్యాన్ని కూడా కలిగి ఉంటారు. క్రమశిక్షణతో నడవడిగా ముందుకు సాగుతారు. సోమవారం, మంగళవారం పగడం ముత్యం వీరికి అనుకూలంగా ఉంటుంది. సోమవారం, మంగళవారం వీరికి కలిసి వస్తుంది. పగడము, ముత్యము వీరికి అనుకూలంగా ఉంటుంది. కుజుడు, చంద్రుడు ప్రభావం అధికంగా ఉంటుంది. ఈ అశ్విని నక్షత్రంలో 1వ పాదంలో జన్మించిన వారికి ఎటువంటి అనారోగ్య సమస్యలు వస్తాయనేది కూడా మనం తెలుసుకుందాం. ఈ 1వ పాదంలో జన్మించిన వారికి గుండెకి సంబంధించినటువంటి ఇబ్బందులు కలుగుతాయి. తల తిరగడం, మూర్ఛ, వెన్నుకు సంబంధించినటువంటి రోగాలు, బొల్లి, కుష్టు వీటికి సంబంధించినటువంటి రోగాలు మొదటి పాదములో జన్మించిన వారికి వస్తూ ఉంటాయి. అలాగే రెండో పాదములో జన్మించిన వారికి నేత్రాలకు సంబంధించినటువంటి వ్యాధులు, అగ్ని ప్రమాదాలు, తలనొప్పి, నాడీ సంబంధమైనటువంటి వ్యాధులు, బీపీ అంటే రక్తపోటు ఇవి ఎక్కువగా ఉంటాయి ఈ రెండో పాదం వారికి. అలాగే ashwini nakshatram మూడవ పాదంలో జన్మించిన వారికి, ashwini nakshatram మూడవ పాదంలో జన్మించిన వారికి బీపీ ఉంటుంది, విషపూరితంగా ఉన్నటువంటి కొన్ని ఇబ్బందులు, రోగాలు కలుగుతాయి. క్యాన్సర్ వచ్చేటువంటి సూచనలు ఉన్నాయి. హార్ట్ సంబంధించినటువంటి ఇబ్బందులు కూడా వీరికి కలుగుతాయి. రక్తం పలచబడటం కూడా జరుగుతూ ఉంటుంది ఈ నక్షత్ర జాతకులకి. అలాగే నాలుగో పాదములో జన్మించిన వారికి ఎటువంటి అనారోగ్యం వస్తుందంటే నరాల బలహీనత ఎక్కువగా ఉంటుంది వారికి, గుండె దడ ఎక్కువగా ఉంటుంది, గుండె పోటు కూడా వచ్చేటువంటి సూచనలు. తలకు సంబంధించినటువంటి వ్యాధులు, వెన్నుకు సంబంధించినటువంటి వ్యాధులు, మూత్రపిండాల్లో రాళ్ళు, ఎముకలకు సంబంధించినటువంటి వ్యాధులు వచ్చేటువంటి సూచనలు ఉంటాయి. కాబట్టి మీరు ఈ అశ్విని నక్షత్రంలో జన్మించిన వారు చాలా జాగ్రత్తగా అనారోగ్యాలు రాకుండా ఆరోగ్యవంతులుగా ఉండడం కోసం ఈ నక్షత్రాల యొక్క ఫలితాలను మనం పరిపూర్తిగా తెలుసుకుంటున్నాం. సర్వే జన సుఖినో భవంతు.